దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని విశ్వసిస్తూ మరి మీ అందరి కొరకు అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు మనందరి ప్రార్థన ఆలకించి మనందరికి కూడా క్షేమాన్ని, ఆరోగ్యాన్ని కలుగజేస్తూ ఉన్నారు. మరి ఏదైనప్పటికీ మరి ఉదయం లేచి బైబిల్ చదువుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? ఒకవేళ చేయకపోతే దాన్ని ఆపమాకండి, నిర్లక్ష్యం చేయమాకండి. బైబిల్ చదువుతున్నాను, అలాగే ప్రార్థన చేయటంలోను మన భక్తులు ఎంతోమంది ఆశీర్వాదకరంగా వారు ఆ పని చేశారు కనుక నేటికి వాళ్ళ గురించి చెప్పుకోగలుగుతున్నాం. మరి ఈ కాలంలో మనం కూడా ఆ రీతిగా భక్తి చేయగలిగితే రేపు రానున్న ప్రజలకి, రానున్నటువంటి కుటుంబాలకి మనం కూడా ఆదర్శంగా నిలబడతాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం చదివితే చక్కని విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. చూడండి, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు మీకు ఎలా ఉందో, ఎలా అనిపిస్తుందో చూడండి, చక్కని విషయం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు. రాజు అనే వ్యక్తి వాస్తవంగా చూస్తే తన దగ్గర భటులు ఉంటారు, పనివారు ఉంటారు, అలాగే యుద్ధ వీరులు ఉంటారు. అలాగే రాజు అనేటువంటి వ్యక్తి కూడా చాలా బలం కలిగి ఉంటాడు, యుద్ధ నేర్పడే ఉంటాడు. మరి వాటన్నిటిని బట్టి రాజుగారు సంతోషించట్లేదంట. ఆయనకున్న గుర్రాలను బట్టి, రౌతులను బట్టి, ఆ ఉన్న పరిస్థితులను బట్టి సంతోషించట్లేదంట. మరి దేన్ని బట్టి? రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు అంటే ఇవి ఎంత బలమైనవో వీటన్నిటికంటే శ్రేష్టమైంది దేవుని బలం. అందుకనే రాజుగారు దేవుని బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. కానీ ఈ కాలంలో దేవుని పిల్లలు కానీ ఈ కాలంలో మనుషులు వారి వారి బలాన్ని బట్టి వారు సంతోషిస్తున్నారు. చూసావా, నేను ఎంత బలంగా ఉన్నానో అని చూపిస్తూ, నేనెంత శక్తివంతుడో అని వారి వారి బలాన్ని బట్టి సంతోషిస్తున్నారు. నిజమే, వారి బలము కరోనా టైంలో తేలిపోయింది.
వాళ్ళ బలము మన విజయవాడ తుఫానుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో తేలిపోయింది. అంటే మానవుని బలము ఏపాటిది, మానవుని బలము ఎలాంటిది, ఎంతటి వాడైనా ఆ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. దేశాన్ని, ప్రపంచాన్ని జయించినటువంటి మరి చక్రవర్తులు, చక్రవర్తి చిన్న దోమకాటు జ్వరం వల్ల వచ్చి చనిపోయినటువంటి వారు ఉన్నారు. అంటే మనుషులు బలమును బట్టి సంతోషించడం ఉపయోగం లేదని ఈ వాక్యం చెప్తుంది. నీ పక్కన కానీ, నీతో ఉన్నవారు కానీ, నిన్ను చూసుకుని కానీ విర్రవీగబాకు. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. ఆ రాజు దావీదే, ఆ రాజు దావీదే దేవుని బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. దేవుని బలము ఎలాంటిదయ్యా అంటే ఒక్క మాటతో చెప్తే ప్రియమైన బిడ్డలారా, మునిగిపోతున్న పేతురును చేయిచ్చి లేవనెత్తాడు. దేవుని బలం అలాంటిది. ఆయన నీళ్ళల్లోనున్నాడు, పేతురు నీళ్ళలోనున్నాడు. ఈయన మునిగిపోతున్నాడు, ఈయన నీళ్ళపైన ఉన్నాడు, చేయించాడు. అంటే ఆయన బలం ఎలాంటిదంటే మునిగిపోతున్న నీళ్ళ నుంచి లేవనెత్తగలిగిన బలం. కానీ ఆయన మునిగిపోరు, అది బలం. ఆయన మునిగిపోవాలి. అర్థమవుతుందండి? మనం ఇతరులకి సాయం చేసి లేకపోతే ఇతరులకి చేసి మనం పడిపోతే వ్యర్థుడమే. పౌలు గారు అంటాడు కదా, నేను మీ అందరికీ చక్కగా చెప్పి నేను పాడైపోతే, నేను ఇదైపోతే వ్యర్థుడే. కనుక దేవుని బలము చాలా విలువైంది, దాన్ని బట్టి నువ్వు సంతోషించు. ఆయన బలము ఇల్లు లేని వారిని ఇల్లు ఇస్తుంది ఆయన బలం, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇస్తుంది ఆయన బలం. కింద అంటాడు చూడండి, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ఏంటంట? రక్షణను బట్టి ఎంతో హర్షించుచున్నాడు. నిజమే, ఆయన రక్షణ ఎలాంటిదంటే దావీదు గారు అరణ్యం గుండా వెళ్తున్నప్పటికీ, ఇంకా అనేక పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ ఆయన ఆయనను రక్షించకుండా ఉండలేదు. ఆయన ఎంతగా రక్షించాడనంటే సింహాల బోనులో దానియేలు పడైతే సింహాల నోరు మూస్తుంది. అంటే ఆయన రక్షణ బట్టి, ఆయన రక్షణ అలాంటిది. అగ్నిలో పడేస్తే ఏడంతలు చేస్తే అది కూడా అక్కడ రక్షించాడు. అందుకనే దేవుని రక్షణ బట్టి హర్షించు. మనుషులు కొద్దిసేపు నుంచుంటారు మన పక్షాన, తర్వాత వెళ్ళిపోతారు. కానీ దేవుడు రాత్రి పగలు మనతోనే ఉండి మనం రక్షిస్తాడు. పాములు రాకుండా, తేలు రాకుండా, మనం పడుకున్న చోటకి ఏ విషపులు రాకుండా, దొంగలు రాకుండా కాపాడేది ఆయనే. అందుకనే ఆయన రక్షణ బట్టి హర్షించు.
ఆయన శరీర రక్షణే కాదు, ఆయన ఆత్మీయ రక్షణ కూడా ఇవ్వగలిగిన వాడు. ఇంకా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఉదయకాలం అనుదిన ప్రార్థన ద్వారా కొన్ని ఆత్మీయ సందేశాలు మాతో మాట్లాడుతూ ఉన్నాం. విన్నవారి హృదయాలు తెరవండి. వారు నిజముగా వారి బలాన్ని బట్టి ఒకవేళ ఆనందిస్తున్నారేమో, కానీ రాజు నీ బలమును బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. అలాంటి భక్తి జీవితం మాకు దయచేయండి. మీ రక్షణను బట్టి హర్షించుచున్నాడు. మా కుటుంబాలకి నీ రక్షణ కావాలి దేవా. పిల్లల ఉద్యోగాలకి, చదువులకి, వ్యాపారాలకు వెళ్తున్నవారు అందరికీ తోడుగుండి కాపుదల దయచి, రకరకాల వ్యాధులు వస్తున్నాయి, వాటన్నిటి నుంచి విడిపించి క్షేమం దయచేయమని, మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you.